ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభును మనము ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని లేఖన భాగ ఆరాధించుట్లో సాగి వెళ్దాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం వచనం ఇరవై నుండి ఇరవై ఒకటవ వచనం వరకున్న భాగాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం వచనం ఇరవై ఇరవై ఒకటి. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచును గాక. యేసు క్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలపు వేళ మనం ఒక అంశాన్ని ఆరాధనలో వరుసగా ధ్యానం చేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎందుకు చనిపోయాడు, ఎందుకు మరణించాడు కదా. ఇప్పటి వరకు ఒక మూడు వర్తమానాలు ఆరాధనలో మనం విన్నాం. ఆయన ఎందుకు మరణించాడు. నాలుగవదిగా మనం చదివినటువంటి ఈ లేఖన భాగములో గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును అని ఒక మాట ఉంది అక్కడ. ఆయన గొర్రెల గొప్ప కాపరి అని ఒక మాటను చూడగలం. రెండవది ఆ వచనములోని, అంటే మన అంశం అది కాదు, అంటే నేను మీకు వివరిస్తున్నాను. బైబిల్ను మనం చదివేటప్పుడు ఎలా అందులో మన ప్రభువును మనం చూడాలి. నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇక్కడ ఎలా కనబడుతున్నాడు అంటే ఆయన మృతులలో నుండి లేచినవాడు అందామా, లేదా తండ్రి అయిన దేవుని ద్వారా మృతులలో నుండి లేపబడినవాడు. సో మన ఆరాధన తలంపు ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణములో నుండి పునరుత్థానమును పొందినవాడు.
ఆయన మరణములో నుండి పునరుత్థానమును పొందినవాడు కదా మన ప్రభు. ఆయన పునరుత్థానుడు కదా. యేసుక్రీస్తు ప్రభు వారి పునరుత్థానం కదా. మనము ప్రభువును ఆరాధన చేయ ఉన్నది. ఆయన పునరుత్థానము అనగానే ఆయన రక్తము కార్చుట అందులో ఉన్నది. ఆయన పునరుత్థానము అనగానే మృతులలో నుండి ఆయన తిరిగి లేచుట కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కార్చిన రక్తం కదా. మనం నిబ నిత్య నిబంధన సంబంధమగు రక్తం. ప్రియులారా, మనము ఆరాధన చేయడానికి వస్తూ ఉండగా ఇందులో శక్తి ఉన్నది, ఇందులో జీవం ఉన్నది, ఇందులో జీవం ఉన్నది, ఇందులో స్వస్థత ఉన్నది, ఇందులో ఆరోగ్యం ఉన్నది, ఇందులో ఆనందం ఉన్నది కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రక్తమును కార్చాడు. ఆ రక్తం ఎలాంటిదంటే నిత్య నిబంధన సంబంధమగు రక్తం కదా. దేవుడు మనతో ఒక సంబంధాన్ని చేసుకున్నాడు. అది ఎలాంటి సంబంధం? అది నిత్య నిబంధన సంబంధం కదా. మనది తాత్కాలికమైన సంబంధము కాదు. అంటే మనది కాదు, మనది కాదు. నీకు మా నీకు విశ్వాసిగా నీకు నాకు తాత్కాలికమైన సంబంధమే అంటాను నేను. ఎందుకంటే కొన్ని రోజుల ప్రేమ మనకు, ఎప్పుడు ద్వేషిస్తామో తెలియదు, ఎప్పుడు ప్రేమిస్తామో తెలియదు మనం. ఎందుకంటే మన సంబంధం అంతే. లేదు అంటే చచ్చిపోయేంత వరకే మన సంబంధం. కానీ యేసుక్రీస్తు ప్రభువుతో మనకు అనుగ్రహించబడిన సంబంధము రక్తమును బట్టి కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రక్తమును కార్చాడు. ఆయన ఇలా అన్నాడు కదా, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం, ఇరవై ఆరేనా ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. రక్తము
అనగా పాప క్షమాపణ నిమిత్తము
అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తము కదా.
అనేకుల కొరకు చిందింప నిబంధన రక్తము.
అనేకుల పాప క్షమాపణ కొరకు చిందింపబడిన రక్తం అంటే మనందరి పాప క్షమా. ఇంకొక ఇంకొక మాటను నేను చేర్చాలనుకుంటున్నాను. రక్తము చిందించుట అంటే ఎంత రక్తం చిందించాడు ఆయన? ఎంత రక్తం చిందించాడు ఆయన? ఎంత రక్తం చిందించాడు? ఇప్పుడు ఏదైనా గాయం అయిందనుకోండి, కొద్ది రక్తం చిందుతుంది కదా. కానీ యేసు ప్రభు మరణమగునంతగా రక్తమును చిందించినవాడు. మళ్ళించింది మన మీదికి రావాల్సిన కోపం కదా, మొన్న మీదికి మళ్ళించింది. వీరికి ఏం తప్పింది? గొప్ప ప్రమాదము.
మన మీదకి శిక్ష రావాలి, ఆ మన మీద విధించాడు. మరణము తప్పించబడ్డాం. అదే దేవుడు తన కోపము శాంతించబడినది. సరే, ఒక మూడు సంగతులను జ్ఞాపకం చేసుకొని మన ప్రభువును మనం ఆరాధన చేద్దాం. నెంబర్ వన్ అంటే పునరుత్థానము ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదం. ఒక మూడు సంగతులు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పునరుత్థానము చెందుట ద్వారా మనకి ఆశీర్వాదం కలిగింది. మొదటిది మనకు కలిగిన ఆశీర్వాదం ఏమిటి అంటే, నెంబర్ వన్, యుగ యుగములు నిర్దోషులుగా చేయబడ్డాము. యేసు ప్రభువును నమ్ముట ద్వారా తాత్కాలికమైన పాప క్షమాపణ కాదు, లేదా కొన్ని పాపములకు మాత్రమే పాప క్షమాపణ కాదు. పునరుత్థానము ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. లో అధ్యాయం ఇరవై ఐదవ వచనం, నాలుగు ఇరవై ఐదు.
ఆయన మన అపరాధముల నిమిత్తం
ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనలను నీతిమంతులుగా తీర్చుటకు. ప్రియులరా, అంటే అర్థం ఏమిటంటే మనలను యుగ యుగములు ఆయన ఏ పాపము లేనివారము అని ఆయన డిక్లేర్ చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై ఆయన మరణించగా, దీన్ని ఇలా చెప్పుకుందాం, మన పాపమునకు అంటాం బార్గెయిన్. ఏమంటాం చెప్పండి? నాలుగు వందలకి ఇవ్వండి అంటాం కదా, ఒక చీడంట. మన పాపము యొక్క ధర కంటే ఆయన వెయ్యి రెట్లు ఎక్కువగా చెల్లించాడు. దీన్ని నీతిమంతత్వము అంటాము. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన పాపములను క్షమించాడు. ఆయన మృతులలో నుండి లేచుట ద్వారా తండ్రి అయిన దేవునికి ఏం చేశాడు అంటే, మీకు అర్థం కావడానికి చెప్తాను నేను. తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి ఒక రసీదు ఇచ్చాడు. ఏమిటా రసీదు? మన వెల. అయ్యా ఇదిగో నేను మృతులలో నుండి నన్ను లేపావు అంటే నా శిక్ష నీకు తృప్తి కలిగించింది కదా, వీరందరి కొరకు నేను మరణించాను. ముగిద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, ఐదు ఇరవై ఒకటి.
ఎందుకనగా ఆయన
ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు. ఆ మాట మీరు అండర్లైన్ చేసుకోవాలి కదా. మనము యేసు క్రీస్తునందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కొరకు పాపముగా చేసెను. ప్రియులారా, నెంబర్ వన్, యేసు ప్రభువారు పునరుత్థానము కలిగిన ఆశ నన్ను ఆ యుగ యుగములు వారము క్రొత్త జీవం, మనలో క్రొత్త జీవమును మనము పొందాము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలను చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగు ఐదు.
కాబట్టి తండ్రి మహిమ వలన
కాబట్టి తండ్రి మహిమ వలన
క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో
క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనము నూతన పొందిన వారమై.
అలాగే.
ఆగండి, మనకు ఆ పాయింట్ వచ్చేసింది అక్కడ. యేసు ప్రభు వారు ఆయన మృతులలో నుండి లేచుట ద్వారా ఏమైంది? తిరిగి లేచాడు కదా, ఆ రోజే మనము తిరిగి లేచాం. అంటే ఆ వచనాలన్నీ చదివితే అర్థం ఉంది, టైం సరిపోదు. మనము తిరిగి లేచాము. ఇప్పుడు ఒక నూతనమైన జీవితం, నూతనమైన కొత్త ఆరంభం మన జీవితాల్లో. పాత మనిషి శిలువ పైన ఆయన మరణించాడు, యేసుతో కూడా కొత్త మనిషి ఆయన లేచాడు. అందుకే మనం ప్రభువును ఆ క్రొత్త జీవితం, క్రొత్త జీవితం, ఇక మనకు పాప బంధకములు లేవు. అందుకే మనం ఆరాధనకు చేరి వచ్చినప్పుడు ఆ చాలా మార్పులు జరగాలి. చాలా మార్పులు అంటే పాటల్లో కొన్ని సరిగా లేవు, మన ఆరాధన సరిగా లేదు. చాలాసార్లు ప్రభువా నేను పాపిని, నెంబర్ వన్, ఘోర పాపిని నెంబర్ టూ, దుర్మార్గుడను నెంబర్ త్రీ, నేను ప్రభువా నేను నీచుడను నికృష్టుడను. అసలు ఒకసారి ఒక ఊర్లో, ఊరు పేరొద్దు, నేను కల్లారా చూసింది, నేను మీటింగ్ పిలువబడ్డాను. అలా నేను కుర్చీలో కూర్చున్నాను. ముందు ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన కొంచెం బాగా లావున్న మనిషి, మనలో ఎవరు లేనంత లావు. అదే సమయంలో దేవుడు ఆయనకు ఒక మంచి రంగిచ్చాడు, నల్ల రంగిచ్చాడు. తెల్ల వస్త్రాలు వేసుకొని మోకాళ్ళ మీద కూర్చుంటాడు ఆయన. ఇలా ఊగుతుంటాడు ఆరాధన చేసేటప్పుడు, ఇట్లా ఇలా ఊగుతుంటాడు. ఏమైనా స్తుతులు చెల్లిస్తాడు తెలుసు ఆయన? ఎప్పుడు ప్రతి ఆదివారము అదే పాసిపోయిన భూవే, మీకు అర్థం కాలేదా? అర్థమైందిగా, తల ఊపారు. ఇంక ఎప్పుడు ఇట్లా వచ్చినా, ప్రభువా చచ్చిన కుక్క వంటి వాడిని, బురదలో పొర్లిన పంది వంటి వాడను. ఇదే ఆరాధన కాదు. ఇలాంటి ఆరాధన మనము చేయకూడదు. మనం ఏమని ఆరాధన చేయాలంటే, దేవా నన్ను పరిశుద్ధునిగా చేశావు, అమ్మా నన్ను పరిశుద్ధురాలినిగా చేశావు. నీలో పాపం ఉన్నది లేదని కాదు, నాలో పాపం ఉన్నది లేదని కాదు. తండ్రి అయిన దేవుడు నిన్ను పాపిగా చూడడము లేదు, నిన్ను యేసుక్రీస్తులో నుండి పరిశుద్ధురాలినిగా చూస్తున్నాడు. మీకు అర్థమైందా? యేసుక్రీస్తులో నుండి నిన్ను నీతిమంతునిగా చూస్తున్నాడు. ఏమని ఆరాధన చేయాలి? దేవా నన్ను నీతిమంతునిగా చేశావు, నన్ను పరిశుద్ధునిగా చేశావు, నాకు ఒక కొత్త జీవితాన్ని నీవిచ్చావు. కదా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనములో ఏమనుందండి? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ, క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఎలా మనము తెలుసుకోగలమా మాటను? పదహారవ వచనం, కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము, మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి యుండినను ఇక మీదట ఆయనను అలాగున ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల. మనం ఈనాడు నూతన సృష్టి, మనము నూతనంగా ప్రభువును ఆరాధన చేయాలి. సరే, మూడవ మాట చెప్పుకొని ప్రభువును మనము ఆరాధన చేద్దాం. నెంబర్ త్రీ, మూడవది అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానము చెందుట ద్వారా మూడవ ఆశీర్వాదం ఏమిటంటే పాపముపై మరణముపై జయము పొందిన వారము. పాపముపై మరణముపై జయము పొందిన వారము. ఆఖరిగా ఈ వచనం చదువుకొని ప్రభువును మనం ఆరాధన చేద్దాం. కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు వచనాలు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
ఓ మరణమా నీ ముల్లెక్కడా?
మరణపు ముళ్ళు
మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అయినను.
పాపము, పాపమునకున్న ధర్మశాస్త్రమే.
క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం.
మనకు జయము అనుగ్రహించుచున్న దేవుడు.
మనకు జయము దేని మీద జయము? ఆ స్థితిలో ఆరాధించాలి. నేను ఒక మాట చెప్తాను మీకు. ఆరాధన చేరి వచ్చినటువంటి వారు మీరు ఈ వారం అంతట్లో ఒకవేళ ఉన్న పొందినవారు అంటే మీ మీ తప్పును బట్టి దేవుడు లెక్కించట్లేదు ఆయన మిమ్మల్ని. ఆ ఎవరిని బట్టి లెక్కిస్తున్నాడు మిమ్మల్ని? ఎస్, అది ఆరాధన అంటే. యేసు క్రీస్తు లేకపోతే మనం ఉత్తోల్లమే. యేసు క్రీస్తును బట్టి మనము జయము పొందిన వారము. కాబట్టి ఉదయకాలపు వేళ ప్రభువా, నీ పునరుత్థానము ద్వారా నాకు అనుగ్రహించిన పునరుత్థానము ద్వారా నాకు అనుగ్రహించిన ఆ నూతన జీవమును బట్టి నీకు స్తోత్రం. నీ